నమస్తే అండి, నా పేరు భాస్కర్ అండి. మాది గొబ్బగుర్తి, కొణిజర్ల మండలం. మేము ఇంతకుముందు నేను మందు కొట్టదలు చాలా చిన్నగాను చాలా తక్కువగా ఉంది. నేను వారాయి గ్రోతింగ్ కొట్టిన తర్వాత నా చేను ఈరోజు వచ్చేసి బాగా హైట్ పెరగటం పెరిగింది. బాగా నల్ల పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక, పెన్నల్లి ఇవన్నీ పోవడం జరిగింది. ఈ చేను కూడా నా హైట్ పెరగటం జరిగింది. ఈరోజు చూస్తే ఈ కొమ్మ ఒక వచ్చేసి కొమ్మలు చాలా వచ్చినాయి. నా చేను చూడండి ఎలా మంచిగా ఉంది, గ్రోతింగ్ బాగా పెరిగింది. నా పక్కన వాళ్ళు కూడా వాళ్ళ చేను చూస్తే చాలా హైట్ తక్కువ ఉంది, నువ్వు ఏ మందు కొట్టినావని అడగటం జరిగింది. అడిగితే చెప్పాను, వారాయి గ్రోతింగ్ కొట్టాను, అందువల్ల ఎంత హైట్ పెరిగిందని చెప్పాను. ఈ మందు చాలా పనిచేసింది. చూడండి, కాయ కానీ పిందె కానీ చూడండి ఎలా ఉందో. ఇది కొట్టతలికి చాలా చేలు చూస్తే నాకు చేను కూడా రాబుద్ది కాలేదు, అసలు చూడబుద్ధి కాలేదు. ఈరోజు ఇది కొట్టిన ఒక 4-5 రోజుల కానీ చేనుకి ప్రతిరోజు రాబుద్ది అవుతుంది, చూడబుద్ధి అవుతుంది. చూడండి, చాలా బాగా పనిచేసింది. Okay, thank you.